హాయ్ అందరికీ, సంధ్య నవల పార్ట్ 21 మీ నిహారిక స్టోరీస్ హబ్లోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. సంధ్య, ఓ సంధ్య, కంగారుగా వచ్చింది సుధ. సంధ్య ఏమిటన్నట్టు చూచింది. చూడు, నేనెంత ఆదుర్దాగా పరిగెత్తుకొస్తే నిమ్మకు నీరెత్తినట్టు చూస్తుంది. చిరుకోపం ప్రదర్శించింది సుధ. ఏమిటి సుధ, అమ్మగారు వస్తున్నారా? అమ్మ వెళ్ళి వారం రోజులు కాలేదు, బుంగమూతి పెట్టింది. అయితే మాత్రం నేను ఒక సంతోష వార్త తెచ్చాను. ఏమిటో చెప్పు. ఏముంటుందబ్బా, ఈసారి పరీక్షల్లో నీకు ఫస్ట్ మార్కులు వచ్చాయా? పో, నా విషయం కాదు. మా ఫ్రెండ్ అన్న ద్వారా నీ మార్కులు కనుక్కున్నాము. సెకండ్ క్లాస్లో పాస్ అయ్యావు. సంధ్య క్షణం తన చెవులను తనే నమ్మలేకపోయింది. చెల్లీ! అమాంతం సుధను వాటేసుకుంది. పరిస్థితులు ఎంత దూరంగా ఉంచాలనుకున్నా రక్తస్పర్శ దగ్గరకు లాగుతుందేమో. సంధ్యలాంటి అనాథ విషయం సుధ పట్టించుకుందంటే ఇంతకంటే ఆశ్చర్యమేముంటుంది? అంత సంతోషం పనికిరాదు. సంతోషంలో వరుస కలిపేశావేమిటి? నేను పెద్దో నువ్వు పెద్దో ఎలా తెలుసుకున్నావు? నేనంత లోతుగా ఆలోచించలేదు సుధా. సంతోషంలో ఏదో అన్నాను. పోనీ నన్నే పెద్ద అనుకోరాదు? అమ్మ బాబోయ్, రోజూ గుణపాఠాలు నీతులు చెప్తావు. ఏం చెప్పన్లే. నాకు పాసయినందుకు సంతోషంగా లేదు సుధా. నా విషయంలో నువ్వింత పట్టింపుగా తెలుసుకున్నావంటే నా హృదయం పొంగిపోతుంది. పొంగనివ్వకు, వంగిపోగలదు. పరీక్ష పాసయ్యావు. నాకు బహుమతేది? ఉత్సాహంగా. నా దగ్గరేముంది సుధా? తప్పించుకోవద్దు. నా దగ్గరేం తీసుకున్నావు అదే ఇప్పుడివ్వు. ఏమిటిచ్చేది? ప్రకాష్ వచ్చాడు. చూడు ప్రకాష్, పరీక్ష పాసయింది. బహుమతి ఎగ్గొట్టాలని చూస్తుంది. ఏం బహుమతి? ఒక తీయని ముద్దు అంటూనే సంధ్య బుగ్గను గట్టిగా ముద్దు పెట్టుకుని బయటికి పరుగు తీసింది. ఎక్కడికి సుధా? సంధ్య అరిచింది. ఉండు సంధ్య, ఇందాక ఆయన చెప్పగానే thanks అయినా చెప్పలేదు. చెప్పి అలాగే చిన్న టీ పార్టీ ఇచ్చి వస్తాను. మాటలు పూర్తయ్యే లోపల కారు స్టార్ట్ అయిన శబ్దం వినిపించింది. సంధ్యా! తలెత్తి ప్రకాష్ వంక చూచింది. అతను దగ్గరగా వచ్చి రెండు చేతులతో సంధ్య ముఖం తీసుకున్నాడు. సుధ ఒక చెంపపై సత్కరించి మిగిలింది నాకు వదిలింది అన్నాడు.
సంధ్య తప్పించుకోజూచింది. కానీ సాధ్యం కాలేదు. వాళ్ళ అభిమానానికి ఆమె కళ్ళు చెమర్చాయి. ఈ క్షణంలో అమ్ముంటే ఈ ఆలోచన రాగానే ఆమె ముఖం మేఘావృతం అయింది. అది గమనించాడు ప్రకాష్. సంధ్యా! అమ్మ గుర్తుకొస్తుంది కదూ? గతించిన విషయాలు పునరావృతం చేయటం వలన లాభం వుండదు. నిన్ను నా హృదయంలో భద్రంగా దాచుకుంటాను ఆమె తల గుండెలను ఆన్చుకున్నాడు. నాకోసం సంధ్యా! ఆ విచారం మర్చిపో. 5 నిమిషాలు ఎవరూ మాట్లాడలేదు. సంధ్య మొదట తేరుకుంది. అతని కౌగిలి నుండి దూరం జరిగింది. సంధ్యా! ఈ నెలాఖరున అత్తయ్యా, మామయ్యా జర్మనీ వెళ్ళొచ్చు. ఇంత తొందరగానా? తొందరా? ఎప్పుడో వెళ్ళవలసినవాళ్ళు. పాస్ పోర్టు అది లేటయిందిగాని. సుధ వెళ్తుందా? లేదు. అది రానన్నదట. పాస్ పోర్టు తీయలేదు. బహుశా PUC పరీక్ష పాసయ్యాక పిలిపించుకుంటారేమో. అయినా ఇదేం పాసవుతుంది? అన్నాడు. నాకైతే సుధను తీసుకెళ్తేనే మంచిదనిపిస్తోంది. స్వేచ్ఛగా తిరుగు నేర్చింది. అమ్మ లేకుంటే ఎవరిమాటా వినదు. అది మామయ్య తలలో దూరాలిగా. కూతురికి వ్యతిరేకంగా ఆయనేం చెప్పలేడు అన్నాడు. ప్రకాష్ కూడా త్వరగా వెళ్ళిపోయాడు. ఒక అరగంటలో రెండు మూడు ప్యాకెట్లతో తిరిగివచ్చాడు. అది పాసయినందుకు బహుమతి అని సంధ్య చేతిలో వుంచాడు. నా నంబర్ పేపర్లో రానివ్వండి తొందరేం? రాక ఎక్కడకు పోతుంది? ఈ రోజు ఒక్కసారి అయినా నేను చెప్పినట్టు వినాలి. కొత్త చీరలో ముస్తాబై సినిమాకు వెళ్దాం. తరువాత తాజ్ లో భోజనం. ఇంకా నయం డాన్స్ వద్దు. వస్తే చెయ్ హాయిగా తిలకిస్తాను. ఈ రోజు నేను చెప్పినట్టు వినకుంటే కోపం వస్తుంది. అలాగే ఇంత ప్రేమగా అడిగే ఆత్మీయుల మాట కాదంటానా? గుడ్ మహారాణిగారు ఎప్పుడొస్తారో? సుధ కోసం ఎదురు చూచారు. ఆమె రాగానే ముగ్గురూ కలిసి సినిమా, తాజ్ అన్నీ దర్శించుకుని ఉత్సాహంగా రాత్రి పదింటికల్లా ఇల్లు చేరారు. ఆ రోజు సంధ్య జీవితంలో మరపురాని రోజనే చెప్పవచ్చు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.